హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ఈరోజైతే మీకు కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే షేర్ చేయాలండి. అందరూ వీడియోని చివరి వరకు చూడండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి వీడియో నచ్చినట్లయితే, అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. నిన్న కూడా చెప్పాను కండి, చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. యూనిక్ వ్యూయర్స్ దగ్గర దగ్గర పన్నెండు పదమూడు వేల మంది ఉంటారు, కానీ వాళ్ళెవ్వరూ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారనమాట. జస్ట్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల పోయేదేం లేదు కదండి. వీడియో నచ్చితే చూడండి, లేకపోతే చూడకండి, అంతే. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనకు ఎవరు ఏ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తామో వాళ్ళ వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట యూట్యూబ్ హోమ్ పేజ్లో. సో నచ్చితేనే చూడండి, నచ్చకపోతే వదిలేయండి, కానీ సబ్స్క్రైబ్ అయితే చేసి సపోర్ట్ చేయండి. అస్సలు అంటే అస్సలు హెల్త్ బాగుండట్లేదండి. చెప్పాను కదా రేపు నైట్ ఊరెళ్తున్నామని, ఇంకా బట్టలు చదురుకోలేదు. ఇంకా మార్నింగ్ నుంచి మా హస్బెండ్ నేను డిస్కషన్ అనమాట, ఏం బట్టలు వేసుకోవాలి అంటే ఒక రోజు కూడా ఉండాల్సి వస్తుందంట. సో టెంపుల్కి వెళ్ళే ముందు నేను నార్మల్గా డ్రెస్సెస్ వేసుకోవాల్సి వస్తుందేమోనని నేను అదే డ్రెస్ వేసుకుందామని చెప్పేసి నిన్న చూపించాను కదండి. కానీ మా హస్బెండ్ ఏమో వద్దు శారీ కట్టుకోవాలి, అక్కడ మా రిలేటివ్స్ అందరు ఉంటారు, పెద్దమ్మ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు, సో వాళ్ళ ముందు బాగోదు డ్రెస్ వేసుకుంటే అని చెప్పేసి అన్నారు. ఇంకా సరే అని శారీస్ ఏ శారీ బాగుంటుంది అది ఇది అని చెప్పేసి అదే డిస్కషన్. ఒక్క రెండు రోజుల ప్రయాణానికి దగ్గర దగ్గర ఐదారు పేర్స్ బట్టలు అనమాట, ఇద్దరికి, పిల్లలిద్దరికి, నాకు, మా హస్బెండ్కి. ఏమవుతుందో ఏమో, నిజంగా జర్నీలు అంటే కళ్ళు తిరుగుతున్నాయండి. అండ్ హెల్త్ బాగుండట్లే అని చెప్పాను కదా, నిజంగా నేను నిన్న చెప్పాను కదండి హెల్త్ బాగుండట్లేదు, అన్నం సరిగ్గా తినట్లేను, ఊరికనే కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పేసి చెప్పాను కదా. నిజంగా ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ బాగా రియాక్ట్ అయ్యారనమాట. అక్క ఇలా ఉంటే చాలా కష్టమవుతుంది అని చెప్పేసి ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు. వాళ్ళ రిలేటివ్స్లో ఎవరికో ఇలా హెల్త్ బాగాలేకపోతే లాస్ట్కి ఆమె జాబ్ కొట్టింది కానీ వాళ్ళ పిల్లల్ని చూసుకోలేక వాళ్ళ అమ్మకి ఇచ్చేసింది, తను హాస్పిటల్లో పాలైంది అని చెప్పేసి. నిజమండి, ఏదో ఒక పెద్ద దెబ్బ తగులుతేనే కానీ మనము దారిలో పడతాం అనేది వాస్తవము. లాస్ట్ ఇయర్ సేమ్ ఇదే టైంకి అంటే ఎగ్జామ్ గ్రూప్ వన్ అప్పుడు నిజంగా చాలా అంటే చాలా కష్టపడ్డానండి. అంటే నేను కోచింగ్ తీసుకునేది ఒక టూ మంత్స్ ముందనమాట. అక్టోబర్ సిక్స్టీన్త్న మనకి ఎగ్జామ్ జరిగి ఉండే కదా, నేను జూలైలో కోచింగ్ తీసుకున్నాను అనమాట. అంటే అప్పుడు స్టార్ట్ అయ్యింది. అప్పుడు దగ్గర దగ్గర ఒక ఏడు వందల రికార్డెడ్ వీడియోస్ ఉండే అనమాట. అన్ని పెద్ద పెద్ద videos, two two hours, one one hour అట్లాంటి అన్ని వీడియోస్ అన్నీ నేను నైట్ అవుట్స్ చేసి మరీ చదివాను అనమాట. టూ మంత్స్లో కంప్లీట్ చేసి మళ్ళీ రాసుకున్న నోట్స్ అన్నీ రివిజన్ చేసి ఎన్సీఈఆర్టీస్ చదివి స్టాండర్డ్ నోట్స్ చదివి ఇవన్నీ చదివేసరికి నిజంగా హెల్త్ ఘోరంగా ఖరాబ్ అయింది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఆ త్రీ మంత్స్ అయితే విపరీతంగా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయండి నాకు. హాస్పిటల్ కూడా వెళ్ళాను లాస్ట్ ఇయర్ ఇదే టైంకి. ఇక్కడ డాక్టర్ అయితే చెప్పేసింది, నువ్వు అసలు చదవడానికి వీల్లేదు అంతసేపు కూర్చొని అని చెప్పేసి, కిడ్నీస్ కూడా ఎఫెక్ట్ అవుతున్నాయని. లాస్ట్ ఇయర్ సేమ్ ఇదే టైంకి కూడా నేను మీతో సేమ్ ఇష్యూ చెప్పాను. మళ్ళీ సేమ్ డిసెంబర్ వస్తుందంటే నాకు నిజంగా చాలా భయం వేస్తుంది. నాకు డిసెంబర్ మంత్, జనవరి మంత్ అస్సలు వచ్చిరాదనమాట. అయితే ఏమవుతుందో ఏమో అని నిజంగా భయం వేస్తుందండి. అసలు కూర్చున్నా కూడా కళ్ళు బాగా తిరుగుతున్నాయి, నాకు బ్లాంక్ అయిపోతుంది. కళ్ళు తిరిగినప్పుడల్లా మొత్తం నాకు బ్లాక్ స్క్రీన్ అయిపోతుంది. అయినా కూడా మార్నింగ్ లేసి ఇంకా పిల్లలకి ఇడ్లీ పెట్టానండి, చట్నీ చేసి ఓపిక లేదు. ఇంకా కరివేపాకు పొడి ఉంటే పెట్టేశాను. ఇంకా బగారా రైస్ చేశాను అనమాట. మనకి ఎట్లా హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా నిజంగా పిల్లల్ని చూసుకోవాల్సి వస్తుంటే నిజంగా ఎంత ఏడుపు వస్తుందో. మనకు ఒకప్పుడు ఇలా ఉంటే మన అమ్మలు చూసుకుంటారులే అని అనుకుంటాం కదా. మా హస్బెండ్కి వంట రాదండి, పాపం ఆయన బాగానే హెల్ప్ చేస్తారు. కానీ ఇంకా పిల్లల్ని రెడీ చేసి స్కూల్లో, మా పిల్లలేమో అమ్మ వస్తేనే మేము స్కూల్కి వెళ్తామంటారు. నాకైతే ఈవెన్ నడవడానికి కూడా శక్తి ఉండట్లేదు. ఇంకా మా హస్బెండ్ కొబ్బరి నీళ్ళు తీసుకొచ్చారనమాట, బయట నుంచి టిఫిన్ తెచ్చారు. ఆ టిఫిన్కి వచ్చిన చట్నీతోటి ఇంకా మా హస్బెండ్ ఇడ్లీ తినేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను దోశ తెచ్చుకొని తిన్నాను అనమాట. కొబ్బరి నీళ్ళు తాగుతున్నాను ఇంకా ఎనర్జీ కోసం. బట్టలు పిండ, అబ్బా నిజంగానండి ఊరెళ్ళే ముందు రోజు ఏం బట్టలు ఉన్నాయో లేవో చూసుకొని అన్ని బట్టలు పిండుకొని, మళ్ళీ మాది సెమీ ఆటోమేటిక్ అనమాట, ఫుల్లీ ఆటోమేటిక్ కాదు ఇది. ఇంకా అనొచ్చు మీరు అక్క మరి ఫుల్ తీసుకోవచ్చు కదా, ఫుల్ ఆటోమేటిక్ తీసుకోవచ్చు కదా అని అనొచ్చు. లేదండి, మేము ఇది నాది, నేను టూ థౌజండ్ ఎయిటీన్లో నా జీతంతో కొనుక్కున్న అదనమాట. అంటే ఇంకా నేను మెటర్నిటీ లీవ్లో ఉన్నప్పుడు మా పెద్ద పాప పుట్టినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది, ఇంకా బాలింత టైంలో అట్లా నీళ్ళల్లో ఎక్కువ ఉండద్దు అని చెప్పేసి అంటే ఇక నేనే నా డబ్బులు పెట్టి కొనుక్కున్నాను అనమాట. వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ ఇవి రెండు నా కష్టార్జితం. అందుకనే వీటిని సెకండ్ హ్యాండ్ లాగా అంటే వేరే ఇచ్చేసి కొత్తవి తీసుకోవాలన్న ఆలోచన అయితే లేదు. అది అఫ్ కోర్స్ కరెక్టే, ఫుల్ ఆటోమేటిక్ తీసుకుంటే ఇంత బాధ ఉండదు. వేసినప్పుడల్లా ఇటేయాలి అటేయాలి ఇటేయాలి అటేయాలి అంటే నిజంగా చాలా అంటే చాలా ఏడుపు వస్తుంది. బట్టలు పిండాలన్నా, ఆరేయాలన్నా, మడత పెట్టాలన్నా చాలా ఏడుపు వస్తుంది. పనులన్నీ చేయాలంటే ఈవెన్ శక్తి లేకున్నా కూడా చేయాల్సిన పనులన్నీ మనం పెండింగ్ పెట్టలేము. ఇంకా కొన్ని చేతులతో పిండుకోవాలి బట్టలు, ఇంకా కలర్ పోయేటి అన్నీ సపరేట్గా పిండాలి. ఓ my God, నిజంగా మీకు మన ఛానల్లో చాలామంది సిస్టర్స్ ఉన్నారు కదండి, హౌస్ వైఫ్స్. మీరు అంటే బ్రదర్స్ కూడా మీరు మీ సిస్టర్స్కి కానీ మీ వైఫ్కి కానీ, చాలామంది మ్యారీడ్ వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ మీ మీ మదర్స్కి, మీ సిస్టర్స్కి, మీ వైఫ్స్కి చెప్పండి, హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక్కసారి ఆడవాళ్ళ హెల్త్ ఖరాబ్ అయిందంటే ఇల్లు మొత్తం కొలాప్స్ అయిపోతుంది. చెప్తున్నా కదా, ఇప్పుడు హస్బెండ్ అంటే ఖచ్చితంగా ఆయన బయటకు వెళ్ళి జాబ్ చేయాలి. వైఫ్ అనే ఒక ఆమె ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకుంటే ఇంటిని నడిపిస్తుంది కాబట్టి హస్బెండ్స్ అక్కడ బయట హ్యాపీగా జాబ్ చేసుకుంటున్నారు. అదే ఈ వైఫ్కి కనుక హెల్త్ బాగాలేకుండా తినని ఒకరు చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఇంకా హస్బెండ్కి అయితే చాలా అంటే చాలా కష్టం వస్తుంది. ఇటు ఆయన జాబ్ చేయాలి, ఇటు వైఫ్ని చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలంటే ఇంకా అది ప్రత్యక్ష నరకమే అనమాట. అసలు ఇంకా మా హస్బెండ్ అయితే బాగా కోపడ్డారు, ఇలా అయితే కష్టము, నువ్వు ఇంకా ఇవన్నీ వదిలేసేయి, చదువు గిదువు అన్నీ వదిలేసేయి అని అంటే నాకు అలానే అనిపిస్తుంది అండి ఒక్కొక్కసారి. నిజంగా ఇవన్నీ చేసుకుంటా నాకేమైనా హెల్త్ ఇష్యూ వచ్చి, పెద్ద హెల్త్ ఇష్యూ వచ్చి హాస్పిటల్లో పాలైతే నన్ను ఎవరు చూసుకుంటారు, పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, అసలు ఎలాంటి సిచ్యువేషన్ ఎలా వస్తుందో కూడా చెప్పలేము. మొన్న అట్లా జరిగింది. ఏదో ఒకటి చిన్న చిన్నవి జరుగుతున్నాయి, అవి మరీ పెద్దదానికి దారి తీస్తే మాత్రం మనం ఏం చేయలేం కదండి. ఒక్కోసారి ఏంటిదంటే దేవుడు కొన్ని యమగండాలను రాసి పెడతా ఉంటాడు. ఆ యమగండాలన్నీ దాటొస్తే మనకంటూ ఎంత ఆయుష్ ఉందో అంత ఆయుష్ వరకు బతుకుతాం అంటారు కదా. ఆ యమగండాలలో ఒక్క యమగండాన్ని మనం దాటలేకపోయినా కూడా అంతే. అందుకనే చాలామంది సడన్ డెత్స్ అవుతూ ఉంటాయి కదా. సో ఇవన్నీ అవే అని జస్ట్ నా అంటే బుక్స్ అవి ఇవి కొందరు పెద్ద పెద్ద వాళ్ళు చెప్తూ ఉంటారు కదా సినిమాలల్లో.
సో అలా అనిపించింది నాకైతే. అమ్మో చెప్తున్నా కదండి, ఒక వైఫ్ అనే అంటే తల్లిగా నా నేను మంచిగా ఉంటేనే నా భర్తని నేను బాగా చూసుకుంటా, నా ఇద్దరు పిల్లల్ని బాగా చూసుకోగలను. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఎంత హెల్త్ ఇష్యూ వచ్చినా చేసేటందుకు ఎవరన్నా ఉన్నారా? హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాల్సిందే ఖచ్చితంగా, పిల్లల్ని స్కూల్కి పంపించాల్సిందే, వంట చేయాల్సిందే, మిగతా పనులు చేయాల్సిందే. రామా ఇంక అంతే అండి. ఈ రోజైతే చదవలేకపోయాను. నైట్ నేను ఎట్లయినా సరే తెలంగాణ మూమెంట్ టెస్ట్ సిరీస్ రాద్దామని అనుకున్నాను కదా, అసలు రాయలేకపోయానండి. నైట్ చేద్దాం అనుకున్నా కానీ వన్ సైడ్ స్టమక్ పెయిన్ వస్తుందన్నమాట. ఎందుకు స్టమక్ పెయిన్ వస్తుందో కూడా అర్థం కావట్లేదు. ఇట్లా ఒక్కసారే బాగా అంటే బాగా సివియర్ పెయిన్ వస్తుంది. హాస్పిటల్కి కూడా వెళ్ళలేని పరిస్థితి అండి. మా హస్బెండ్ హాస్పిటల్కి వెళ్దాం పా అని అంటున్నారు, కానీ ఈ మధ్యకాలంలోనైతే లేడీస్కి ఎక్కలేని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అండ్ ఆఫ్టర్ సిజరియన్స్ అయితే ఇంకా చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఎక్కడ అంటే అక్కడక్కడ రక్తం గడ్డలు ఆగిపోవడము, ఇంకా లోపల గడ్డలు పేర్కొనడం, ఇవన్నీ అంటే వామ్మో. ఇంకా నాకు ఒక ఆపరేషన్ పెండింగ్ ఉంది. నిజంగా ఎట్లా అవుతుందో ఏమో, నాకైతే చాలా అంటే చాలా భయం అవుతుందండి. ముఖ్యంగా హెల్త్ చూసుకోండి సిస్టర్స్. చాలామంది మనం ఏంటిదంటే ఏదైనా పర్వాలేదు నేను ఎట్లనైనా సరే చేస్తాను అని చెప్పేసి ముందుకెళ్ళిపోతుంటాం, కానీ కాదండి, హెల్త్ని చూసుకోండి. హెల్త్ తర్వాత ఏదైనా, నువ్వు ఎంత జాబ్ కొట్టినా నీ హెల్త్ ఖరాబ్ అయితే మాత్రం చేసేది ఏముండదు. ఒక్కసారి మన మీద డిపెండ్ అయి ఉన్న వాళ్ళ గురించి ఆలోచించాలి. నిజమేనండి, నేను ఇప్పుడు ఏం చదవట్లేను. చెప్పాలంటే ఎంత హెల్త్ ఇష్యూ వచ్చినా కరెంట్ అఫైర్స్ అయితే ఖచ్చితంగా చదువుతాను ఒక రోజులో. ఇంకా నేనైతే కరెంట్ అఫైర్స్ ఈరోజు చదవలేకపోతున్నానండి. ఈవెన్ వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేను. మరి అక్క ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు వీడియో ఎందుకు పెట్టడం అని మీరు అనొచ్చు. చెప్తున్నా కదండి, నాకు యూట్యూబ్ అనేది ఒక ఇన్కమ్ లాగా స్టార్ట్ అయిపోయింది. ఇంతకుముందు అంటే వేరే, ఇప్పుడిప్పుడు కొంచెం ఇన్కమ్ అనేది స్టార్ట్ అయింది కదండి. ఇక ఇట్లా కూడా సంపాదించుకోకపోతే నిజంగా నన్ను నేను క్షమించుకోలేను. ఒకప్పుడు చేతి నిండా డబ్బులు సంపాదించి ఇప్పుడు డబ్బులు సంపాదించట్లేను అన్న అదొకటి నన్ను బాగా అంటే బాగా డిప్రెషన్లోకి గురి చేసిందనమాట. అది కేవలం ఆ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఒకప్పుడు అంటే ఆడ మగవాళ్ళకే కాదు ఆడవాళ్ళకి కూడా ఫీలింగ్ ఉంటుంది. ఒకప్పుడు ఇండిపెండెంట్ ఉమెన్గా ఉండి ఇప్పుడు ప్రతి ఒక్క దానికి మనం డిపెండెంట్ అవుతూ ఉంటే ఆ బాధ అసలు చెప్పలేకుండా ఉంటుంది. అంటే యూట్యూబ్లో ఎలా ఉంటుందంటే ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఒక రోజుకి నాకు మినిమం ఒక రెండు వేల నుంచి మూడు వేల వ్యూస్ వస్తున్నాయి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఒక వన్ వీక్ బ్యాక్ నుంచి నాకు యూట్యూబ్లో ఎలా ఉంటుందంటే ఫోర్ థౌజండ్కి వన్ డాలర్ అటు ఇటుగా వస్తుంది. నాకు రెండు రోజులు కష్టపడితే ఒక డాలర్ వస్తుంది. అంటే ఒక్కొక్కసారి మూడు రోజులు కష్టపడితే ఒక డాలర్ వస్తుంది. నాకు జూలైలో మానిటైజేషన్ అయిపోయింది. జూలై నుంచి ఇప్పుడు డిసెంబర్ మంత్ అంటే దగ్గర దగ్గర సిక్స్ మంత్స్ పేరు మీద నాకు వచ్చింది కేవలం ఫిఫ్టీ డాలర్సేనండి. కానీ యూట్యూబ్లో మినిమం హండ్రెడ్ డాలర్స్ వస్తేనే మనము ఫస్ట్ పేమెంట్ తీసుకోవడానికి కుదురుతుంది అనమాట. ఇప్పటికీ ఫిఫ్టీ డాలర్స్ వచ్చింది. ఇంకా ఈ ఫిఫ్టీ డాలర్స్ సంపాదించడానికి నేను ఆరు నెలలు కష్టపడ్డాను. ఇంకో ఫిఫ్టీ డాలర్స్ సంపాదించడానికి ఇంకొక ఆరు నెలలు కష్టపడాలి. ఒకసారి ఊహించుకోండి, అంటే సంవత్సరం కష్టపడితే నాకు యూట్యూబ్లో మొదటి పేమెంట్ అది కూడా ఎంత వస్తుంది అంటే దగ్గర దగ్గర ఎనిమిది వేలు తొమ్మిది వేలు వస్తుందండి అంతే. హండ్రెడ్ డాలర్స్ అంటే అంతే వస్తుంది కదా, ఎనిమిది వేల చిల్లర వస్తుంది. సో అందుకనే ఎట్లయినా సరే పెడుతున్నాను అనమాట. దయచేసి అండి వీడియోని నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి వెళ్తే ఎక్కువ వ్యూస్ వస్తాయి అనమాట. ఆ వ్యూస్ ప్రకారం మనకు యూట్యూబ్లో శాలరీ క్రెడిట్ అవుతుంది. ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కమెంట్ చేయండి. దయచేసి వీడియోని ఒక టూ త్రీ మినిట్స్ చూడండి అండి, ప్లీజ్ అండి. Thank you so much for your support అండి. ఇలానే సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్ అండి, టేక్ కేర్.